బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana 9 News కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి మండలం పరిధిలోని నగరడోన గ్రామంలోని బుధవారం సార్వత్రిక ఎన్నికలలో భాగంగా ఆలూరు నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడ్ ని గెలిపించాలని నగర డోన కృష్ణప్ప ఆధ్వర్యంలోని కుమార్ గౌడ్ తనయుడు బీకేజీ మల్లికార్జున గౌడ్ నగర డోన గ్రామంలోని ప్రతి గడప గడపకు వెళ్లి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో గురించి ప్రజలకు వివరించారు. మల్లికార్జున గౌడ్ మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ద్వారానే సాధ్యమని అల్లూరు ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడ్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలోని మండల కన్వీనర్ లాయర్ పెక్షావలి, షేక్షావలి, పులికొండ నాగార్జున, అంజీ, అశోక్, రామంజీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పౌరుషాల పురిటిగడ్డ తెలుగు నేల.
Welcome, my fellow developers. Software development is incomplete without S.
E song mixed by DJ Praveen from Muthalapadu.
నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు.
ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. కిడికిడిలో పట్టరా పిడుగుల శబ్దం, ప్రాణులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టరను పట్టు మహానాడు బాట పట్టు, ఇతర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించు చూడర ప్రతి పిల్లవాడు. మహానాడు మహానాడు గర్వంగా పిలిచింది.
ఆ రోజు మన కష్టకాలంలో ఉంటే నాకు అండగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రెండు పార్టీలు ఒకటే లక్ష్యం. బాయ్ బాయ్ జగన్.
జగన్ ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళినా why not 175, why not Visakha steel plant, why not Polavaram?
Nandamuri ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు, నందమూరి ఆవేశపు అర్థం నువ్వు.